అందరికీ వందనాలు. వాగ్దాన ఫలమునకు స్వాగతం. ఈ దినము ధ్యానము కొరకై ఆయన పరిశుద్ధ గ్రంథంలోంచి 33వ కీర్తన 20వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది: మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము, ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. దేవుడి లేఖనంలోంచి మనతో మాట్లాడునుగాక. ప్రియమైనటువంటి స్నేహితులారా, దేవుని యొక్క లేఖనం అంటుంది, మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచాలి. నమ్మకము, నమ్మకత్వము అనేది మన జీవితాలు ఎన్నో అద్భుతాలను జరిగిస్తూ ఉంటుంది. దేవునికి కావలసింది నమ్మకత్వమే. నమ్మకంగా మనం బ్రతికితే దేవుడు దీవెనలు ఇస్తాడు. మోషే నమ్మకంగా బ్రతికాడు, దేవుడు గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చాడు. ఎంతోమంది భక్తులు దేవుని పట్ల నమ్మకంగా ఉన్నారు. వారి నమ్మకత్వాన్ని బట్టి దేవుడు ఎన్నో మేలులు చేస్తున్నట్టుగా, వారిని దీవించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. నీవు నేను నమ్మకమైనటువంటి విశ్వాసిగా, నమ్మకమైనటువంటి దేవుని బిడ్డగా దేవునికి కనబడాలి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. నిన్ను బట్టి ఆయన సంతోషిస్తూ ఉంటాడు. నీ జీవితంలో ఆయన మేలు చేసి మన బ్రతుకులో అద్భుతాన్ని జరిగించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉన్న ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నమ్మకము కలిగినటువంటి వాడు. మనకు దేవుడు చేసిన ప్రతి వాగ్దానము ఆయన నమ్మకంగా నెరవేర్చుచున్నాడు. అయితే మనము మన జీవితాల్లో దేవుని ఎదుట నమ్మకంగా ఉన్నామా? ఆయన దగ్గర మనం ఇచ్చినటువంటి ఆ ప్రణాళిక మనము నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నామా? దేవుడు మనకిచ్చినటువంటి ఆ నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడు దేవుడు నిన్ను నన్ను దీవిస్తాడు. మత్తయి సువార్త 25 అధ్యాయము 21వ వచనంలో చూస్తే, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉన్నావు కనుక నేను అనేకమైనటువంటి వాటి మీద నేను నిన్ను అధికారిగా చేస్తానంటున్నాడు. చిన్న పనిలో నమ్మకంగా ఉంటే దేవుడు చూస్తాడు. చిన్న పరిచర్యలో నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను చూస్తాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటిది కొంచెమే కావచ్చు, దాంట్లో మనము నమ్మకంగా ఉండగలిగితే, దానిలో మనము నమ్మకంగా ఉండగలిగితే దేవుడు ఆ కొంచెములో ఉన్నటువంటి నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మన బ్రతుకులో అద్భుతాన్ని జరిగించాలి. దేవుడు అద్భుతాన్ని మన జీవితాల్లో జరిగించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నేను నమ్మకమైనటువంటి బిడ్డగా ఉండాలి. అడవిలోనికి మరి మేత కొరకైన ఒక ఆవు వెళ్ళిందంట. అయితే ఆకలితో ఉన్నటువంటి ఒక పులి దానికి కనబడి ఆవును అన్నది, నేను ఈరోజు చంపి నేను నిన్ను తినివేస్తూ ఉన్నాను అని చెప్పగానే ఆవు ప్రాధేయపడ్డదంట. అయ్యా, నాకు ఒక చిన్న బిడ్డ ఉన్నది, దానికి ఇంకా వయసు రాలేదు, మేత ఎలాగ మేయాలో తెలియదు, కేవలము నేనిచ్చు పాలు మీద ఆధారపడి బ్రతుకుతుంది. అయితే మీరు నన్ను చంపడానికి ఎలాగైనా సిద్ధపడ్డారు గనక నేను పరిగెత్తుకుని వెళ్ళినా నన్ను పరిగెత్తి తరిమి పట్టుకునైనా చంపేస్తారు. కనుక నేను ఒకటి నిశ్చయించుకున్నాను, నాకు కానీ చిన్న అవకాశం ఇస్తే నేను ఈ దినము కడుపార నా బిడ్డకు పాలునిచ్చి దానికి ఎలాగ బ్రతకాలో చెప్పి నేను త్వరగా నీ దగ్గరకు వస్తానయ్యా, అప్పుడు నన్ను తినండి అని చెప్పగానే పులి నవ్విందంట. నేనేమైనా అమాయకురాలనా? నిన్ను నేను ఇంటికి పంపిస్తే నువ్వు ఎలాగో తిరిగి వస్తావు, అది నాకు తెలియదా అని చెప్పి అది అన్నప్పుడు వెంటనే బ్రతిమాలిందంట. అయ్యా, నేను అందరిలాగా కాదు, ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తానని బ్రతిమాలిందంట. సరే, ఇది ఎంత నమ్మకంగా ఉంటుందో చూద్దాం అని అనుకుని చెప్పిందంట, ఒకవేళ నువ్వు తిరిగి రాకపోతే నేనే వచ్చి నిన్ను నీ బిడ్డను కూడా తినివేస్తానని చెప్పగానే, లేదయ్యా నేను వస్తాను అని చెప్పి ఆ యొక్క అనుమతిని పొందుకుని మీరు ఇక్కడే ఉండండి, ఇదే స్థలానికి నేను తిరిగి వస్తానని చెప్పి పరుగు పరుగున వెళ్ళిపోయిందంట. వెళ్ళి చిన్న కడుపార నేను ఇలాగ ఒక మరి జంతువు దగ్గర నుంచి అనుమతిని తీసుకుని వచ్చాను, ఈ దినము నా జీవితము అంతమైపోతూ ఉంది, నీవు మాత్రము జాగ్రత్తగా బ్రతుకు, ఆహారాన్ని తిను, ఈ విధంగా బ్రతుకని దానికి చెప్పవలసిన మాటలన్నీ చెప్పి మరలా తిరిగి పరుగు పరుగున వచ్చింది. పులి అక్కడే నిలబడి చూస్తూ ఉందంట. ప్రియమైన దేవుని బిడ్డ, దానిని చూసిన పులి ఆశ్చర్యపోయింది. పులి రాజా, నన్ను తినడానికి మీరు సిద్ధంగా ఉంటే నన్ను తినండి అని చెప్పి ఆవు అనగానే వెంటనే వెంటనే ఇప్పుడు ఆ పులి అన్నదంట, నీవు నమ్మకమైనటువంటి ఆవు. ఈ లోకంలో లేకుంటే ఈ అడవిలో ఎన్నో జంతువులు ఉన్నాయి, కానీ ఏ జంతువును ఇంత నమ్మకంగా ఉండడం నేను చూడలేదు. ఇంత నమ్మకం కలిగినటువంటి నిన్ను నేను చంపలేను. ఇంత నమ్మకంగా మాట ఇచ్చి నెరవేర్చిన నిన్ను నేను చంపి నీ నమ్మకత్వాన్ని అంతము చేయలేనని చెప్పి నాది అన్నదంట, నువ్వు పోయి మంచిగా నీ యొక్క బిడ్డతో హాయిగా బ్రతుకు, నేనే కాదు ఏ జంతువు కూడా నిన్ను ముట్టకుండా నేను జంతువులన్నిటికీ ఆజ్ఞాపిస్తానని చెప్పగానే ఆనందంగా కన్నీరు కార్చి మరి తిరిగి వెళ్ళింది, బిడ్డతో సంతోషంగా గడిపింది. ప్రియమైన దేవుని బిడ్డ, నమ్మకము కలిగినటువంటి ఒక జంతువుకి మరి ఇంత ప్రేమ క్రూరమైనటువంటి జంతువు చూపగలిగిందంటే, ఆ జంతువే మారిపోయిందంటే, ఆ పులే మార్పు చెందిందంటే, పరమ తండ్రి దేవాతి దేవుడు నిన్ను నన్ను తయారు చేసిన దేవుడు నీ నమ్మకత్వాన్ని బట్టి నీకెన్ని మేలు చేస్తాడు, నిన్నెన్నిసార్లు తప్పిస్తూ ఉంటాడు. నీ జీవితంలో నమ్మకత్వాన్ని బట్టి దేవుడు నీకు మేలు చేస్తాడు. మోషే, నీవు నా యొక్క ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని చెప్పి అతని జీవితాన్ని దేవుడు కాపాడాడు. మరి ఆ రాజు యొక్క రాజనగరంలో ఉండి నశించిపోకుండా, లోకాశల చేత మునిగి తేలాడకుండా దేవుడి అతనిని బయటకు రప్పించి తప్పించి అతని జీవితాన్ని ఒక్కరికి మరి నేర్చుకునే విధంగా మాదిరికరంగా దేవుడు మార్చివేశాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నేను అట్టి నమ్మకమైనటువంటి బిడ్డలుగా మనం ఉందాం. దేవుడు మనకు తన సహాయమును దయచేస్తాడు. నమ్మకం కలిగినటువంటి వారికి దేవుడు మేలు చేస్తాడని, మరి కొంచెంలో నమ్మకం ఉంటే దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడని, ఒక జంతువు నమ్మకంగా ఉన్నప్పుడు క్రూరమైనటువంటి జంతువు కూడా మార్చివేయబడినట్లుగా, మరి మన జీవితాల్లో కూడా ఏదైనా మరి అపాయకరమైనటువంటి మనుషులు కానీ, లేకుంటే మనలను చూసి ద్వేషించేవారు, దూషించేవారు, మనకు హాని చేయాలని ప్రయత్నం చేసేవారు మన ఎదుట ఉంటే వారు మార్చబడతారు మన నమ్మకత్వాన్ని బట్టి. ప్రాముఖ్యంగా దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండు. దేవుడు నీకు దీవెనిచ్చి ఆశీర్వాదం ఇచ్చి నిన్ను బలపరుస్తాడు. అటువంటి ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.